పెద్ద పెద్ద కట్టడాలు, తలుపులు అవన్నీ కూడా చాలా అన్నీ అందముగా ఉన్నాయి. ఆహ్లాదమైన ప్రదేశం అంతే. ఇటుక ఇటుక పేర్చి కట్టారు పెద్ద పెద్ద కట్టడాలు. ఆ రోజుల్లో ఎలా కట్టారో ఇంత పెద్ద కట్టడాలు. ద్వారము, పెద్ద పెద్ద మహల్స్. కొన్ని సినిమాల్లో చూసామే, ఇలానే ఉంటుంది అనుకుంటాను. ఇది కోటలోకి ఎంట్రన్స్. ఓ చాలా పెద్దగా ఉంది, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా. అష్టాదశ శక్తిపీఠాల్లో అమ్మవారి పీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇక్కడ మాత్రం అమ్మవారి కుడి చెయ్యి మణికట్టు పడ్డ ప్రదేశంలో ఇక్కడ అమ్మవార్లు అందరూ కొలువు తీరి ఉన్నారు. ఇక్కడి నుంచి అమ్మవార్లందరినీ దర్శించుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ. సతీదేవి కుడి చెయ్యి మణికట్టు పడ్డ ప్రదేశం ఇది. ఇది ఒక బావి. ఈ బావిలోనే ఆ మణికట్టు పడ్డది. ఈ బావిలో నుంచే నీళ్లు తీసి అందరికీ తీర్థంగా ఇక్కడ ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు ఇక్కడ చక్కగా అలంకారం చేసి అమ్మవారిని సేవించుకుంటూ ఉంటారు. ఉయ్యాల ఇక్కడ దేనికి పెట్టారు స్వామి? ఉయ్యాల స్వరూపంలో అక్కడ అమ్మవారు మణికట్టు చెయ్యిందంట. అక్కడ పసుపు వంకాయలు పెట్టి ఆ వచ్చిన వాళ్ళందరికీ ఆ పసుపు వంకాయలు కూడా ఇస్తూ ఉంటారు. పైన దాకా చూపించేసాను. ఇక్కడ చరిత్ర. జై శ్రీమన్నారాయణ. ఇదిగోండి ఆంజనేయ స్వామి ఇక్కడ చిన్న పిల్లలుగా ఉన్నారు. ఆంజనేయ స్వామి వారి దగ్గర వీటిలే లవకుశలు, పక్కన సీతా అమ్మవారు. ఇది వాల్మీకి ఆశ్రమం. వాల్మీకి మహర్షిని చూద్దాం. ఇదిగో వాల్మీకి మహర్షి, రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి. ఇక్కడ ఉత్సవమూర్తులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ప్రసిద్ధి వాల్మీకి మహర్షిని దర్శించండి. జై శ్రీమన్నారాయణ. అశ్వమేధ యాగానికి వచ్చినప్పుడు ఇక్కడ లవకుశులు అశ్వాన్ని బంధించినప్పుడు ఆంజనేయ స్వామి వస్తే బాణాలతో ఆంజనేయ స్వామి వారిని కూడా కట్టి పెట్టిన ప్రదేశం ఇక్కడే కట్టేశారట. ఆంజనేయ స్వామి వారిని, లక్ష్మణ స్వామి వారిని, వాళ్ళ పరివారాన్ని మొత్తం లవకుశులు ఇక్కడ బంధించిన ప్రదేశం ఇది. ఇదిగో అశ్వం, లవకుశులు పట్టుకొని అశ్వాన్ని బంధించిన ప్రదేశం వాల్మీకి మహర్షి ఆశ్రమం. ఆంజనేయ స్వామిని వాడిని కూడా వాళ్ళంతా కట్టించిన ప్రదేశం. శ్రీమన్నారాయణ. సీత అమ్మవారు భూగర్భంలోకి వెళ్ళిన ప్రదేశం అట ఇది. సీతామణి మణి అంటారు ఇక్కడ. సీతామణి. ఇక్కడ దీపాలు బాగా వెలిగించి అమ్మవారిని ఏది కోరుకుంటే అది నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ గృహలోనే ఉంది అమ్మవారు, శివుడు కూడా ఉన్నారు. గృహ లోపల నుంచి వెళ్తే అమ్మవారి ఆలయం కనపడతా ఉంటుంది. ఇది గృహ. ఇలా లోపలికి వెళ్ళాలి.